కార్తీక పౌర్ణమి శుక్రవారం మహాపర్వదినం పురస్కరించుకుని కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం మురమళ్ళ శ్రీ వీరేశ్వర స్వామి వారి ఆలయంలో చండీ హోమం ఘనంగా నిర్వహించారు. అర్చకులు పేటేటి శ్యామల కుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. తొలుత గణపతి పూజ, మండపారాధన అనంతరం చండీ హోమం, పూర్ణాహుతి కార్యక్రమం జరిపారు. ఈ హోమం ఏర్పాట్లను ఆలయ సహ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి మచ్చిరాజు లక్ష్మీనారాయణ పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో ఆకొంటి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ భవతారణో విశ్వో భవ స్వాహ ఓం దేవా ఓం రుద్రాయ నమో నిత్యాయ గోచే దాత్రే నమో నమః స్వాత్మాయే ద్రౌపదే సుఖాయ నమః స్వాహ. ఓం కళ్యాణే ప్రతాపే నమో నమో నమః. నైరుత్యై నమో స్వాహ నమః స్వాహ. దేవి సర్వభూతేషు విష్ణుమాయే సిద్ధిత నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవి సర్వభూతేషు జాతరేంద్ర విధేయతే నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యోసుదా నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో. గర్జ గర్జక్షణం మూఢమదయా వర్తిభామ్యహం క్షణం మూఢమదయా వర్తిభామ్యహం మయాత్మః దేత్రగత్యస్యం దేవతా స్వాహ. బోలో మాతా మహారాజ్ఞికి. ఓం విజయవాద స్వాహ. యా ముక్తా సముద్రవ్యా ముక్తా సముద్రవ్యా మహాబలం పాదే రాగం స్వాహ. ఓం సర్వం స్వాహ. రెండు పువ్వు తీసుకోండి, రెండు పువ్వు పళ్ళు రెండు. ఓం మహాదేవి శివాయ సతతం నమః. నమః ప్రకృతి భద్రాయ నియతా ప్రణదాస్మృత సాంగాయే సపరివాహనాయే సాయుధాయే సుమిత్రికాయే అష్టావింశతివర్ణాత్మికాయే శ్రీ మహాలక్ష్మీదేవ్యే నాగవల్లేతరత్నయుతాం వసంతవాక్యపుష్పైరభ్యర్చితాం సతాం ఇమాం మధుపుష్పం మహామధుహోచ్చామి స్వాహ. బోలో మాతా మహారాజ్ఞికి, మహిషాసురమర్దిని అమ్మవారికి, చండీ పరా దేవతకు, శ్రీ భద్రకాళి అమ్మవారికి జయ జయ హే. మాతా.